హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈ రోజు తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్ ఏంటంటే space silk అండి. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఇన్స్టాలో అయితే మంచి ట్రెండింగ్లో ఉంది కదా. యాక్చువల్లీ మనకి దగ్గర రెగ్యులర్గా తీసుకునే కస్టమర్స్ అండి, అక్క space silk తెప్పించాక మంచి ట్రెండింగ్లో ఉంది కదా, నువ్వైతే బెస్ట్ క్వాలిటీ మంచి ప్రైస్లో తీసుకొస్తావు తీసుకురా అన్నారు. సో అందుకనేసి తీసుకొచ్చానండి. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే తీసుకొచ్చాను. రెండింటికి రెండు కూడా సూపర్గా ఉంటాయన్నమాట. మంచి డిమాండ్ ఉన్న కలర్స్, నాకు చాలా బాగా నచ్చిన కలర్స్ అండి, అవి తీసుకొచ్చాను. అండ్ వీటిని మనము ఓన్లీ శారీస్ బ్లౌజెస్ కిందే కాదండి, బోల్డ్ అన్ని రకాలుగా నేను పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఒక చిన్న వన్ ఇయర్ పాప నుంచి కూడా దీన్ని కస్టమైజ్ చేయించుకోవచ్చండి. వన్ ఇయర్ పాప నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా శారీస్ వరకు కూడా ఇంచక్క కస్టమైజ్ చేయించుకోవచ్చు. Lehenga, crop top, long dress, middies, పిల్లలకైతే ఫ్రాక్స్, అన్ని రకాలుగా కూడా ఇంచక్క కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటున్నాయి. అండ్ క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుందండి, అసలు చూసుకోవాల్సిన అవసరమే లేదనమాట. అండ్ వీటికి బ్లౌజులు కూడా ఒక రెండు మూడు రకాలు చూపిస్తాను. మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే, మీకు ఏ బ్లౌజ్ అయితే కావాలి, ఏ శారీ అయితే కావాలి, మీకు ఓన్లీ శారీ కావాలన్నా లేకపోతే ఇన్ని మీటర్స్ కావాలి అన్నా సరే మేము పంపిస్తామన్నమాట. మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ పెట్టారంటే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? అండ్ లేట్ చేయకుండా శారీ అయితే చూపించేస్తానండి. సో చాలా చాలా బాగున్నాయి. మంచి రెడ్ కలర్ అండి. మీకు కొంచెం బెదిరేసేలాగా కనిపిస్తుంది కదా, కానీ కాదండి, చాలా మంచి బ్రైట్ రెడ్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. మీకు వీడియోలో మాత్రం కొంచెం అంటే ఆరెంజ్ మిక్స్ అయినట్టు అట్లా కనిపిస్తుంది కదా, అసలు రియల్గా చూస్తుంటే ఎంత షైనీగా ఎంత బాగుందో అసలు. సో space silk అండి, మీ అందరికీ తెలుసు. సో సింగిల్ పర్న ఎలా ఉంది అనేది నేను చూపిస్తాను. ఇట్లా ఉంటుందన్నమాట. ఇట్లా అంటే మీకు తెలుస్తుందా? చాలా బాగుందండి, మంచి బ్రైట్ రెడ్ కలర్ అనమాట. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. అసలు ఈ బ్లౌజ్ వేసుకునేసరికి అందం పోయింది, కానీ దీని మీద పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటే అసలు సూపర్గా ఉంటుంది. చెప్పాను కదండి, మీకు ఓన్లీ శారీ కావాలన్నా పంపిస్తాము, లేదు అంటే ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా పంపిస్తాము, కస్టమైజ్ చేసి పంపించమన్నా సరే పంపిస్తాము అనమాట. అండ్ దీని మీదకి నేను తీసుకొచ్చిన బ్లౌజ్ ఏంటంటే బ్లాక్ కలర్ అండి. Red and black colour combination super hit combination కదా, సో అందుకనేసి బ్లాక్ కలర్ అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మార్కెట్లో మనం చూస్తున్నాం కదా, చాలా హెవీ ప్రైజెస్ ఉన్నాయి. అంటే అందరూ అంత హెవీగా కొనుక్కోలేరు, ఒకటి క్యారీ చేయలేరు కూడా రండి. అంత హెవీ బ్లౌజెస్ని మెయింటైన్ చేయలేరు, క్యారీ చేయలేము కదా. సో అందుకనేసి అందరికీ రీజనబుల్ ప్రైజెస్లో ఉండాలి, బడ్జెట్లో రావాలి అనేసి ఈ బ్లౌజ్ పేర్ చేశాను అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చూసారు ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి నెట్టెడ్ అనమాట. ఓకే, సో ఇలాగా కర్వ్స్ కింద వస్తుంది. మనం ఇది హ్యాండ్స్ లైనింగ్ లేకుండా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇట్లా కర్వ్స్ వచ్చింది కాబట్టి ఇట్లాగా ఇట్లా కింద వైపుకి హ్యాండ్స్ కూడా ఇట్లాగా కట్ వర్క్ వచ్చేలాగా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో ఓకే, ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. మీకు ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా ఓన్లీ శారీ కావాలన్నా సరే పంపిస్తాము. మీరు ఒక్కసారికి ఎన్ని తీసుకున్నా సరే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్. సో ఇది నేను సింగిల్ పన్ను కూడా చూపిస్తాను. ఎస్, ఇట్లా ఉంటుంది అనమాట. కొంచెం షైన్ అవుతుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. థ్రెడ్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, సెల్ఫ్లో థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చాలా చాలా బాగుంటుందండి కుట్టించుకుంటే. సో ఇట్లాగనమాట, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మీటర్ ప్రైస్ ఎంత అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ శారీ కూడా మీటర్ ప్రైస్ ఎంత అనేది స్క్రీన్ పైన ఇస్తానండి. అండ్ వీటిని లెహెంగాస్ కింద కూడా కుట్టించుకోవచ్చండి. ఈ space silk తోటి కింద లెహెంగా కుట్టించుకుంటే అసలు ఎంత బాగుంటున్నాయోనండి, చాలా బాగుంటున్నాయి. సో లెహెంగా కుట్టించుకొని అండ్ ఇది చూపించాను కదా, దీంతో క్రాప్ టాప్ కుట్టించుకున్నారనుకోండి అసలు ఎంత బాగుంటుందో, అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది పైన అంటే ఇక్కడ దాకా పెట్టించుకొని ఇక్కడ దాకా లైనింగ్ వేసుకొని, అంటే ఈ పైన ట్రాన్స్పరెంట్గా వచ్చేలాగా పెట్టించుకొని వేసుకోగలను అనుకునే వాళ్ళు అట్లాగా లెహెంగా క్రాప్ టాప్ కుట్టించుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. లేదు అంటే శారీ అండ్ బ్లౌజ్ కింద బాగుంటుంది, లాంగ్ డ్రెస్ కింద కూడా చాలా బాగుంటుందండి. ఇదనమాట, ఓకేనా. అండ్ మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కస్టమైజేషన్తో కావాలన్నా సరే కస్టమైజ్ చేసి పంపిస్తాం. ఎలాగైనా సరే, అంటే శారీ అండ్ బ్లౌజ్ కానీ, లెహెంగా క్రాప్ టాప్ కానీ, లాంగ్ డ్రెస్ కానీ, ఫ్రాక్స్ కానీ, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ నేను పక్కన ఫోటో యాడ్ చేశాను కదా, సో అట్లా ఫ్రాక్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ ఈ క్లాత్తో చాలా బాగుంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ బ్లూ రెండు మిక్స్ అయిన కలర్లో ఉంటుంది అనమాట. ఒక్క కలర్ అని చెప్పడం కష్టం. సో చాలా క్లాసీగా ఇవి ఏంటంటే ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా బ్రైట్గానే ఉన్నాయి, కానీ బెదిరేసేటట్టు మాత్రం లేవండి. మామూలుగా నార్మల్గా ఏంటంటే మనం బ్రైట్గా ఉన్న, మీకు వేరే షేడ్ కనిపిస్తుంది, బ్రైట్గా ఉన్నవి ఏంటి ఇంత డిఫరెంట్ షేడ్ కనిపిస్తుంది. సో ఇది యాక్చువల్ యాక్చువల్ శారీ అయితే ఇక్కడ వచ్చిన కలర్ మీకు ఇక్కడ ఎందుకో ఒక్క షేడే కనిపిస్తున్నట్టుంది, సో అందుకని ఇలా కనిపిస్తుంది. అండ్ ఇది కూడా చాలా చాలా బాగుంది, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ఈ శారీ మీదకి వేసుకునేసరికి అట్లా అనిపిస్తున్నట్టుంది.
రెండు ప్యాటర్న్ చూపిస్తాను, ఇట్లా ఉందన్నమాట. ఓకే, ఇది కూడా చాలా చాలా బాగుందండి, సేమ్ క్వాలిటీ. సో దీన్ని కూడా అంతేనండి, మనం శారీ కింద కట్టుకోవచ్చు అండ్ లెహెంగా క్రాప్ టాప్ కింద కుట్టించుకోవచ్చు, లాంగ్ డ్రెస్ కింద కుట్టించుకోవచ్చు, మొత్తం అంతా లాంగ్ డ్రెస్ కింద కుట్టించుకోవచ్చు, లేదా యోగ్ పార్ట్కి ఇలాగా వేసుకొని కింద ఇది వేసుకొని కుట్టించుకోవచ్చు. సో బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇది ప్యూర్ చినాన్ అండి, కొంచెం కాంట్రాస్ట్లోనే వస్తుంది. ఇప్పుడు చాలామంది కాంట్రాస్ట్లోనే అడుగుతున్నారండి, సెల్ఫ్ అంటే సెల్ఫ్ అన్న అడుగుతున్నారు, పూర్తి కాంట్రాస్ట్ అన్న అడుగుతున్నారు అనమాట. సో అందుకనేసి ఈ బ్లౌజ్ ఇలా పేర్ చేశాను. అండ్ చాలా చాలా బాగుందండి బ్లౌజ్ కూడా, ప్యూర్ చినాన్ మీద ఇట్లాగా డిజైన్ వచ్చి డిజైన్ మీద అంతా కూడా ఇట్లాగా మగ్గం వర్క్ వస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది అండ్ స్టిచ్ అయిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. సో ఇది ఓకే, సో ఇట్లా పేర్ చేశాను అనమాట. మీరు లెహెంగా క్రాప్ టాప్ కుట్టించుకోవాలంటే ఇది లెహెంగా కుట్టించుకొని ఇది క్రాప్ టాప్ కుట్టించుకున్నా బాగుంటుంది. అండ్ మీకు కలర్ అయితే అస్సలు కరెక్ట్గా కనిపించట్లేదండి, కానీ చాలా చాలా బాగుంది. వచ్చిన తర్వాత ఫుల్లీ సాటిస్ఫై అవుతారనమాట, అంతా బాగుంది కలర్. సో పర్పుల్ కలర్ చాలా చాలా బాగుంది. సో ఇది ఓకే, ఇది చినాన్ క్లాత్ అండి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, నేను కాస్ట్ అయితే స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. ఇది ఒకటి ఉంది. అండ్ ఈ సారీకి రకరకాలుగా వేసుకోవచ్చండి, ఒకే రకంగా వేసుకోవాలి అని ఏం లేదు, మనం ఎలా వేసుకుంటే అదే ట్రెండ్ అవుతుంది అనమాట. ఇంతకు ముందు అయితే కలిసేవి మాత్రమే వేసుకునే వాళ్ళం కదా, ఇప్పుడు ఎంత కాంట్రాస్ట్గా ఉంటే అంత స్టైల్గా ఉంటుంది కదా. సో అందుకనేసి. అండ్ నెక్స్ట్ ఇది కూడా పే చేసుకోవచ్చండి. సింపుల్గా కావాలి అనేవాళ్ళు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అండి. సో దీనిపైన ఇలాగా మొత్తం అంతా కూడా ఇలా బుటీస్ వస్తాయి అండ్ ఇట్లాగా మొత్తం ఫ్లవర్స్ వస్తాయి. అండ్ ఇవైతే తీసుకొచ్చిన తర్వాత షాప్లోనే అయిపోయినాయి అండి, అందరూ బ్లౌజెస్కి తీసుకున్నారు. ఏంటంటే మన దగ్గర విచిత్ర ఉన్నాయి కదా, విచిత్ర శారీలో ఉండే కలర్స్ అన్నీ కూడా దీంట్లో ఉండేసరికి ఆ శారీస్కి ఇంచక్కా తీసుకుంటున్నారు. ఎల్లో ఉంది కదండి మన దగ్గర, విచిత్రాలో ఎల్లో ఉంది, ఆ తర్వాత ఈ గ్రీన్ ఉంది, అండ్ తర్వాత పర్పుల్ ఉంది, పర్పుల్ ఏది, సో పర్పుల్ ఉంది. సో అన్ని ఈ కలర్స్ అన్నీ మన దగ్గర ఉండే విచిత్రాలో ఉండేసరికి దానికి పేరుగా ఈ బ్లౌజ్ తీసుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్ని కలర్స్ ఉండటం వల్ల ఏ శారీ మీద కన్నా సరే ఇంచక్క బ్లౌజ్గా పేరప్ చేసుకోవచ్చు అనేసి. మీరు ఇట్లా చూసే కన్నా కూడా బ్లౌజ్ కింద ఇవి ఆల్మోస్ట్ చాలా కుట్టామండి, కానీ ఒక్కటి కూడా వీడియో తీయలేకపోయాను. చాలా కుట్టాం, చాలా చాలా బాగున్నాయి. అంటే ఇది ఇలా క్లాత్ కింద చూసే కన్నా కూడా స్టిచ్ అయిన తర్వాత చాలా బాగుంటుందండి. అండ్ ఇది ఒకటి. అండ్ ఈ బ్లౌజ్ని కూడా ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు దీనికి. సో ఇట్లా కూడా పేరప్ చేసుకోవచ్చండి. ఇది కూడా ఆర్గంజా క్లాతే. సో దీని మీద కూడా మల్టీ కలర్స్ ఉంటే కొంచెం క్లాసీ లుక్ వస్తుంది అనమాట ఇదైతే. సో ఇది కూడా చాలా చాలా బాగుంటుంది దీనికి. సో వీటిలో మీకు ఏది కావాలన్నా సరే, ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తామండి. ఎన్ని తీసుకున్నా సరే ఒక్కసారికి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. ఓకేనా? స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మేము బిల్ పెట్టిన తర్వాత మీరు పే చేసిన తర్వాత మేము పంపిస్తాం. ఓకేనండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.